హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. చాలా రోజుల నుంచి హారర్ నవల కోసం మన శ్రోతల్లో చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరి కోసం ఈ నవల చదవమని సజెస్ట్ చేసిన వారు సింప్లీ లెర్నింగ్, వాళ్ళది ఛానల్ పేరు ఏంటో నాకు తెలియదండి, వాళ్ళ అసలు పేరు అయితే లేదు ఇక్కడ. అలాగే హేమ తృప్తి గారు కూడా ఈ నవల బాగుంటుంది చదవండి మేడం అని అడిగారు. అలాగే నాగసూర్య శైలజ గారు హాయ్ అండి, మీరే చాలా రోజుల నుంచి హారర్ హారర్ అంటున్నారు, మీకోసమే ప్రత్యేకంగా వినండి. మరి ఇంకా హారర్ నవలలోకి వెళ్ళిపోదాం. నవల పేరు గెస్ట్ హౌస్, ముచ్చర్ల రజనీ శకుంతల గారు రచించారు. కళ్ళెర చేసిన కాళరాత్రి, చేతబడి చేసినట్టున్న చీకటి, పాముల మెలికలు తిరిగిన తారు రోడ్డు, ఒళ్ళు విరుచుకుని కుంభవృష్టిని కురిపించే మేఘాలు, వికృత ఆరాధన, మధ్య మధ్యలో పిడుగుల పులికేకలు, ఆ శబ్దానికి అంధకారమైన నగరం. అసలే అమావాస్య, అందులోనూ ఆదివారం అర్ధరాత్రి. ఉలిక్కిపడి లేచాడు నచికేత. మొహమంతా చెమట పట్టేసింది. గదంతా చీకటిగా ఉంది. కరెంటు పోయిందని అర్థమైంది. తడుముకుంటూ లేచి టేబుల్ దగ్గరికి వెళ్లి సొరుగులాగి మ్యాచ్ బాక్స్ తీసి క్యాండిల్ వెలిగించాడు. కిటికీ బోల్టు సరిగ్గా పెట్టనందువల్ల తలుపులు టపటపా కొట్టుకుంటున్నాయి గాలికి. కిటికీ రెక్కలు గట్టిగా వెయ్యాలని కిటికీ దగ్గరకు వెళ్లి రెక్కలు మూయబోయి అవతల వైపు దృశ్యం చూసి స్థాణువయ్యాడు. కిటికీకి అవతల వైపు గార్డెన్ ఉండాలి, కానీ అక్కడ ఉండాల్సిన గార్డెన్ లేదు. అదెలా సాధ్యం? క్యాండిల్కి చెయ్యి అడ్డం పెట్టి మరోసారి చూశాడు అనుమానంగా. దట్టమైన అడవి. తనింటి ముందు అడవి ఉండడమేంటి? క్యాండిల్ తీసుకుని తన గదిలోంచి బయటకు నడిచాడు. రామయ్య! ఇంటి నౌకరు రామయ్యను పిలిచాడు. ఎప్పుడు పిలిచినా వెంటనే పలికే రామయ్య బదులివ్వలేదు. సోఫా దగ్గరికి వెళ్లి చూస్తే రామయ్య లేడు. ఆ టైంలో తల్లిదండ్రులను నిద్రలేపడం ఎందుకని వరండా తలుపు తెరిచాడు. తలుపులు తెరవడంతోనే రయ్యమంటూ ఈదురుగాలి లోపలికి చొచ్చుకొచ్చి క్యాండిల్ని ఆర్పేసింది. కళ్ళు చిట్లించి చూసినా కానరాని కటిక చీకటి, జడలు విరబోసుకున్నట్టున్న అడవి. నచికేత గబగబా తడుముకుంటూనే తన గదిలోకి వెళ్లి టార్చ్ లైట్ వెతికి తీశాడు. అతను నడుస్తుంటే అతని వెనకే మరెవరో నడుస్తున్న చప్పుడు. అదంతా తన భ్రమేమో అనుకున్నాడు. టార్చ్ లైటు వేసి ఆ టార్చ్ లైటు వెలుగులో వరండాలో నుంచి బయటకొచ్చాడు. ఎదురుగా అడవి. ఆశ్చర్యము భయము ఏకకాలంలో కలిగాయి. తన ఇంటి ఎదురుగా రోడ్డు ఉండాలి, అటువైపు బిల్డింగ్లుండాలి. కానీ ఇదెలా సాధ్యం? ఒక్క రోజులో అంతా ఎలా మారిపోయింది? మెల్లగా నాలుగడుగులు వేశాడు. దట్టమైన చెట్లు. టార్చ్ లైట్ ఫోకస్లో చూశాడు. దూరంగా చెట్ల మధ్య నుంచి టార్చ్ లైట్ ఫోకస్ అయిన మేర ఆ ప్రాంతంలో ఓ గెస్ట్ హౌస్.
మరో 4 అడుగులు వేసి తన ఇంటివైపు చూశాడు. తనిల్లు తన ఇల్లులానే ఉంది. తన ఇంటి ముందు మాత్రం అడవి. ఆ అడవి మధ్యలో కనిపించే గెస్ట్ హౌస్. గబగబా ఆ గెస్ట్ హౌస్ వైపు అడుగులు వేస్తుంటే ఓ చోట శిథిలావస్థలో ఉన్న చెక్కబోర్డు, దానిమీద చెరిగిపోయిన అక్షరాలు. అక్షరాలు సరిగ్గా కనిపించడం లేదు. నిషిద్ధం అన్న పదం మాత్రం కనిపిస్తోంది. 2 క్షణాలు తీక్షణంగా దూరంగా కనిపించే గెస్ట్ హౌస్ వైపు చూశాడు. వెళ్లాలా వద్దా అన్న డైలమా. ఓ క్షణం ఆలోచించి వెనక్కి తిరిగాడు. ఓ 10 అడుగులు వేశాడు. అక్కడ ఉండాల్సిన తనిల్లు లేదు. చుట్టూ అడవి. ఇల్లు మాయమైందా? ఎలా? ఇప్పుడేగా తనింట్లో నుండొచ్చింది. ఎలా మాయమైంది? ఏమిటి విచిత్రం? ఏమవుతోంది తనకి? అప్పుడు, సరిగ్గా అప్పుడు భయంతో బిగుసుకుపోయాడు. గుండె వేగం రెట్టింపైంది. మరోసారి అనుమానంగా టార్చ్ లైట్ను సరిగ్గా ఫోకస్ చేసి చూశాడు. తను 4 అడుగులు వేస్తే అడవొచ్చింది. ఇప్పుడు 10 అడుగులు వేసినా తనిల్లు రావడం లేదు. వెంటనే మరింత వేగంగా నడవసాగాడు. 1, 2, 3 అలా ఎంతసేపు నడిచాడో అతనికే తెలీదు. అయినా తనిల్లు రాలేదు. అప్పుడు అతని భుజం మీద చేయి పడింది. చిన్న కేక అతని గొంతులో నుంచి బయటకు రాకముందే లబ్డబ్. మీ గుండె చప్పుడు వినిపిస్తోందా? గెస్ట్ హౌస్ తలుపులు తెరుచుకున్నాయి. బీవేర్. నచికేత వణికిపోయాడు. తన భుజం మీద పడ్డ చెయ్యెవరిది? అతనికి 4 రోజుల క్రితం చూసిన హారర్ సినిమా గుర్తొచ్చింది. హీరో భుజంపై చేయి వేస్తుంది ఈవిల్. హీరో వెనక్కి తిరిగి చూడగానే ఈవిల్ మొహం వికృతంగా మారుతుంది. కనుగుడ్ల స్థానంలో గుంటలు, తల గిర్రున వేగంగా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు తన పరిస్థితి అంతేనా? అతనికేం చేయాలో తోచడం లేదు. అంతా అయోమయంగా ఉంది. తన ఇల్లు మాయమవడమేంటి? తన ఇంటి ముందు అడవి ఉండడమేమిటి? ఆ అడవిలో గెస్ట్ హౌస్ ఏంటిదంతా? భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. ఒక్కసారిగా గాలి, సుడిగాలి. అప్రయత్నంగా నచికేత గొంతులో నుంచి పెద్ద కేక వెలువడింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు నచికేత. ఎదురుగా నౌకరు రామయ్య తన మొహంలోకి ఆదుర్దాగా చూస్తూ. నలువైపులా చూశాడు నచికేత. అది తనగదే. లైటు కాంతిలో గదిలోని ప్రతి మూల స్పష్టంగా తెలుస్తోంది. కళ్ళు నులుపుకుని మరీ చూశాడు. అడవి లేదు, గెస్ట్ హౌసు లేదు. ఒక్క ఉదుటున లేచి కిటికీ దగ్గరికి వెళ్లి కిటికీ తలుపులు తెరిచి చూశాడు అనుమానంతో. ఎదురుగా లాన్స్, పూల చెట్లు, ఏమీ మార్పు లేదు. హాల్లోకొచ్చి మెయిన్ డోర్ తీశాడు. ఎదురుగా రోడ్డు, అటువైపు బిల్డింగ్, అంతా ఎప్పట్లానే. బాబూ, రామయ్య పిలిచాడు. రామయ్య, మన ఇంటి ముందు నీకు అడవి కనిపించిందా?
మీకేదో పీడకలొచ్చినట్టుంది. మీరు గట్టిగా అరిచారు. వెంటనే మీ గదిలోకొచ్చాను చెప్పాడు రామయ్య. పీడకలా? నిజంగా నేను చూశాను అయోమయావస్థలో అన్నాడు నచికేత. నచికేత ఏదో ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళాడు. రామయ్య ఏదో గొణుక్కుంటూ పడుకుండిపోయాడు హాల్లో. నచికేతకు నిద్ర రావడం లేదు. తనకొచ్చింది కల. తనకి అలాంటి కల ఎందుకొచ్చింది? మెల్లగా కిటికీ దగ్గరకు వెళ్ళాడు. కిటికీ తలుపు తెరిచి చూశాడు. మామూలుగానే లాన్సు, పూల చెట్లు. కాసేపు అటు ఇటు పచార్లు చేశాడు. క్యాన్వాసు దగ్గరికి నడిచాడు. బ్రష్ స్టాండును దగ్గరకు జరుపుకున్నాడు. దానిలో నుంచి బ్రష్ తీశాడు. అతని చేతిలోని బ్రష్ క్యాన్వాస్ మీదకు చేరింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. కలలో కనిపించిన దృశ్యాన్ని విజువలైజ్ చేసి క్యాన్వాస్ మీద పరిచే ప్రయత్నం చేస్తున్నాడు. 1, 2, 3. ఎంతకీ సరిగ్గా గుర్తురావడం లేదు. స్పష్టాస్పష్టంగా గుర్తుకొస్తోంది. అతని చేతివేళ్లు కదులుతున్నాయి. కిటికీ, కిటికీ కవతల అడవి. ఎస్, అడవే. చెట్లు, దట్టంగా ఉన్న చెట్లు. ఆ చెట్ల మధ్య నుంచే తను పరిగెత్తాడు. ఆ అడవిలో తను గెస్ట్ హౌస్ లాంటి భవనాన్ని చూశాడు. సీలింగ్ ఫ్యాన్ గిరగిరా తిరుగుతోంది. అయినా నచికేత నుదుట స్వేదం అలుముకుంది. అతని చేతివేళ్లు క్యాన్వాస్ మీద కదలడం ఆగిపోయాయి. ఒక్క క్షణం ఆ క్యాన్వాస్ వంక చూశాడు. అడవి, తన కలలో చూసిన అడవి. చెట్లు, తన కలలో చూసిన దట్టమైన చెట్లు. ఆ అడవి మధ్యలో గెస్ట్ హౌస్. ఒక్క క్షణం ఆగిపోయాడు. గెస్ట్ హౌస్ ఆకారం గుర్తు రావడం లేదు. క్యాన్వాస్ మీద గెస్ట్ హౌస్ రూపం ముద్రించబడలేదు. షిట్! బ్రష్ని గట్టిగా విదిలించాడు. రంగులో ముంచిన ఆ బ్రష్ చివరల నుంచి రంగు చెదిరి క్యాన్వాస్ మీద పడి అదోలా మెరిసిపోతోంది. క్యాన్వాసు మీద చిందిన ఆ రంగులు గ్రాఫిక్స్లా చెదిరిపోవడం నచికేత గమనించలేదు. మంచం మీద పడుకుని బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు. అదే సమయంలో హాల్లో పడుకున్న రామయ్య కళ్ళు తెరిచాడు. పగలబడి నవ్వాడు సూర్యనారాయణ. విరగబడి నవ్వాడు విల్సన్. నవ్వు ఆపుకోలేకపోతున్నాడు సూరజ్. వాళ్ల వైపు కోపంగా చూశాడు నచికేత. ప్రభు మాత్రం సీరియస్గా ఉన్నాడు. మీకు నవ్వులాటగా ఉందా? కోపంగా అన్నాడు తన ఫ్రెండ్స్ వంక చూసి. లేకపోతే కిటికీ నుంచి చూస్తే గెస్ట్ హౌస్ కనిపించడమేమిటి? ఇంటి బయటకొస్తే అడివా, అందులో గెస్ట్ హౌసా? మళ్ళీ నవ్వుతూ అన్నాడు సూర్యనారాయణ. హే జీసస్, నా ఫ్రెండ్కి ఎలాంటి కలొచ్చిందో చూడు, నాటకీయంగా అన్నాడు విల్సన్. సచి, మన ఆలోచనలు ఊహలు కలలుగా వస్తాయి. బహుశా నువ్వు రాత్రిపూట ఏదో హారర్ నవల చదివి ఉంటావు. అందులో ఇలాంటి సన్నివేశం ఉండుంటుంది. అలా ఆలోచిస్తూ పడుకుని ఉంటావు. అదే కల్లోకొచ్చుంటుంది సూరజ్ అన్నాడు. అయ్యిందా? నేను సీరియస్గా నాకొచ్చిన కల గురించి చెబితే మీరు చెప్పే రీజనింగ్ ఇదా? కాసింత కోపంగా అన్నాడు నచికేత.
నచికేత భుజం మీద చేయి వేశాడు. భూతద్దాల్లాంటి తన కళ్ళజోడు సవరించుకున్నాడు. నచి, నువ్వన్నది కరెక్ట్. నీకొచ్చిన కల గురించి మనమంత తేలిగ్గా కొట్టి పారేయకూడదు. నాకు తెలిసిన ప్రొఫెసర్ ఉన్నాడు. నువ్వు సరేనంటే ఆయన దగ్గరికి వెళదాం అన్నాడు ప్రభు. హే ప్రభు, నీకేమైనా పిచ్చా? వాడేదో కలొచ్చిందని చెబితే ఈజీగా తీసుకోమని ధైర్యం చెప్పాల్సింది పోయి ఇదేదో సీరియస్ విషయమైనట్టు ప్రొఫెసర్ దగ్గర కూడా వెళ్ళాలా? సూర్యనారాయణ కోపంగా అన్నాడు. అవును నచ్చి, నువ్వు ప్రభు మాటలు పట్టించుకోకు. వాడు మొదట్నుంచి అంతే, ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటాడు నచికేతతో అన్నాడు విల్సన్. సూరజ్ మౌనంగా ఉండిపోయాడు. ఆ ఐదుగురు మంచి ఫ్రెండ్స్. కష్టాలు సుఖాలు పంచుకుందామనుకునే రకం. వాళ్ల మధ్య ఎలాంటి భేషజాలు లేవు. నాకెందుకో ప్రభు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తోంది. ఓసారి మనం ఆ ప్రొఫెసర్ దగ్గరికి వెళితే తప్పేంటి? నచికేత ఎదురు ప్రశ్న వేశాడు. అది కాదు నచి, ఇంత చిన్న విషయానికి. విల్సన్ ఏదో అనబోయాడు. ఇది చిన్న విషయమా? మాకు తెలిసి కలలు 3 రకాలు: సబ్జెక్టివ్, ఫిజికల్, స్పిరిచువల్. భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను ప్రతిబింబించే ఈ కలల గురించి మనం తేలిగ్గా కొట్టిపారేయకూడదు. జాన్ ఆఫ్ ఆర్క్ తన మరణం గురించి కల్లోనే తెలుసుకుందట. పురాణాల్లో కూడా కలల ప్రస్తావన ఉంది. త్రిజట అనే రాక్షసి రావణాసురుడి అంతిమ దశలో కలలో కనిపించిందట. అరిస్టాటిల్ కలల్లో కనిపించే కొన్ని వస్తువులు భవిష్యత్తులో సంభవించబోయే సంఘటనలకు సిగ్నల్స్ అనేవాడు. ఇంకా ప్రభు ఏదో చెప్పబోతుంటే సూరజ్ వచ్చి ప్రభు పెదవుల మీద చెయ్యేసి, మహాప్రభు, ప్రభు, ఇకాపై కలల గురించి నీ పరిజ్ఞానాన్ని విప్పి చెప్పి మమ్మల్ని చంపకు నాటకీయంగా అన్నాడు. నచికేత మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయాడు. విల్సన్ వచ్చి నచికేత భుజం మీద చెయ్యేసి, నచి, ఇంత చిన్న విషయానికి ఇంతలా అప్సెట్ అవుతావెందుకు? టేక్ it easy యార్ అన్నాడు. లేదు విల్సన్, కలలు రావడం సాధారణమే కావచ్చు. కానీ రాత్రి నాకొచ్చిన కల ఓహ్ ఎంత హారిబుల్గా అంటే బాగా భయం వేసింది. నిజంగా ఆ అడవిలో నేను ఒంటరినైనట్టు, ఆ అడవి మధ్యలో చిక్కుకుపోయినట్టు, ఆ గెస్ట్ హౌస్ ఎంత ఆలోచించినా ఎందుకో ఆ గెస్ట్ హౌస్ నమూనా మాత్రం గుర్తుకు రావడం లేదు. అది మామూలు గెస్ట్ హౌస్లా అనిపించలేదు. Something special. ఒక విధమైన ట్రాన్స్లో ఉండిపోయాడు నచికేత. నువ్వింకా దాని గురించే సీరియస్గా ఆలోచిస్తున్నావా? Leave it friend. అయినా మంచి పెయింటర్వి. శ్రీదేవి 25 ఏళ్ల తర్వాత ఎలా ఉంటుంది, 25 ఏళ్ల కిందట ఎలా ఉంది ఊహించి పెయింట్ చేశావు. అలాంటిది నీకు కలలో కనిపించిన గెస్ట్ హౌస్ బొమ్మని వేయలేవా? సూర్యనారాయణ అన్నాడు. ట్రై చేశాను. కలలో కనిపించిన అడవిని క్యాన్వాస్ మీద వేయగలిగాను. కానీ ఆ గెస్ట్ హౌస్ బొమ్మ వేయడానికి కుదరలేదు నచికేత చెప్పాడు. ఒక్కోసారి అంతే, కొన్ని మనకు గుర్తుండిపోతాయి, మరికొన్ని ఎంత గుర్తు చేసుకుందామన్నా గుర్తుకు రావు ప్రభు అన్నాడు. అయితే మనం కనీసం నచికేత గీసిన ఆ అడవినైనా దర్శిద్దాం సూరజ్ అన్నాడు. ముందు ప్రొఫెసర్ దగ్గరకు వెళదాం నచికేత అన్నాడు. నువ్వు ఆ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నావు అన్నాడు సూర్యనారాయణ. అవును, డ్యామ్ సీరియస్. ఆ ఐదుగురు ఓ ఇరానీ హోటల్లో కూర్చుని ఛాయలు తాగి ప్రొఫెసర్ దగ్గరకు బయలుదేరారు.
ప్రొఫెసర్ పరమహంస. ఆ ఇంటి చెక్క గేటు ముందు నేమ్ ప్లేటు వేలాడుతూ కనిపిస్తోంది. ఆ నేమ్ ప్లేట్ సగం కిందకి వేలాడుతోంది. చెక్క గేటు రంగు వెలిసిపోయింది. చుట్టూ పిట్టగోడ, లోపల రకరకాల చెట్లు. చెక్క గేటు తీసుకుని లోపల కడుగు పెట్టింది మిత్ర బృందం. సడన్గా సూర్యనారాయణకు డౌట్ వచ్చింది. వెంటనే ప్రభునాపి, ఒరే ప్రభో, నీకు ఈ ప్రొఫెసర్ గారు ఎక్కడ తగిలారు? అసలు నీకెలా పరిచయం? అనుమానంగా అడిగాడు. నేను ఈ ప్రొఫెసర్ గారి దగ్గర పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, తన భూతద్దాలు సవరించుకుని చెప్పాడు. మిగతా నలుగురు షాక్ తిన్నారు. నిజమా? మాకు చెప్పనేలేదు అన్నాడు నచికేత. తలంచుకుని చెప్పాడు ప్రభు. మీరు నవ్వుతారని చెప్పలేదు. ఈ ప్రొఫెసర్కు భార్య పిల్లలు ఎవరూ లేరు. భార్య ఒకప్పుడు ఉండేది. ఈయన పరిశోధనలంటూ ఎప్పుడూ ల్యాబ్లోనే ఉండడం చూసి విసుగేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే ముందు తన భర్త పిచ్చివాడని ప్రచారం చేసి మరీ వెళ్ళిపోయింది. అయినా ఈ ప్రొఫెసర్ చలించలేదు. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది. ఆ డిపాజిట్ మీద వచ్చే డబ్బుతో రకరకాల పరిశోధనలు చేస్తాడు. ఓ రోజు ట్యాంక్ బండ్ దగ్గర కనిపించాడు. అనుకోకుండా పరిచయం అయింది. నా దగ్గర పనిచేస్తావా అని అడిగాడు. సరేనన్నాను. ఆయన రకరకాల పరిశోధనలు చేస్తాడు. ఎప్పుడు ఏ అంశం మీద రీసెర్చి చేస్తాడో తెలీదు. ఓసారి కలల మీద పరిశోధన మొదలు పెడతాడు. మరోసారి సమాధుల గురించి తెలుసుకోవాలంటాడు. ఇంకోసారి టెలిపతి గురించి. ఇలా ఒక సబ్జెక్ట్ అని కాదు, చాలా కమాండ్ ఉన్న వ్యక్తి. తన వృత్తిని ప్రవృత్తిని ప్రేమిస్తున్నాడు. That's all చెప్పాడు ప్రభు. చాలా చిత్రమైన క్యారెక్టర్ మీ ప్రొఫెసర్ది. ఎనివే కంగ్రాట్స్, ఇక్కడ జాబ్ దొరికినందుకు మంచి పార్టీ ఇవ్వాలి నచికేత అన్నాడు. ప్రభు నవ్వుతూ ముందుకు కదిలాడు. ఇల్లు కట్టి చాలా సంవత్సరాలవుతుందని తెలుస్తోంది. ఫర్నిచర్ కూడా చాలా పాతకాలం నాటిదే. చెక్క కుర్చీలు, నగిషీ చెక్కిన టీపాయ్, కేన్ చైర్స్, గది గోడలకు రకరకాల బొమ్మలు వేలాడదీసున్నాయి. సైన్సు, జాగ్రఫీ నుంచి తాజ్మహల్ వరకు. అడుగుల శబ్దం విని నలుగురు లేచారు. ప్రభు లోపలికి వెళ్లి ప్రొఫెసర్కి తన ఫ్రెండ్స్ వచ్చిన విషయం చెప్పడంతో ప్రొఫెసర్ వచ్చాడు. 55 సంవత్సరాల వయసు అతంది. బట్టతల, కళ్ళజోడు, స్టైల్గా పైపు పీలుస్తూ వీళ్ల దగ్గరకు వచ్చాడు. గుడ్ మార్నింగ్ జెంటిల్మ్యాన్, నాకు ప్రభు అంతా చెప్పాడు, ప్లీజ్ కమిన్ అంటూ లోపలికి దారి తీశాడు. విచిత్రమైన వ్యక్తిలా ఉన్నాడు, తన ఫ్రెండ్స్కు మాత్రమే వినిపించేలా కామెంట్ చేశాడు విల్సన్. నలుగురు లోపలికి వెళ్లారు. ప్రొఫెసర్ పరమహంస గెటప్ కూడా గమ్మత్తుగా ఉంది. ప్యాంటు ఒక కలర్, దాని మీద వేసుకున్న కోటు మరో కలర్. ఆ సూటు చాలా పాతదని, చాలా ఏళ్ల క్రితందని అర్థమవుతూనే ఉంది. లోపల పెద్ద టేబుల్, ఆ టేబుల్కు అటువైపు పాతకాలం నాటి రివాల్వింగ్ చైరు, దానిలో కూర్చున్నాడు. టేబుల్ మీద గాజు బేకర్లున్నాయి. ఎదురుగా ఉన్న ర్యాక్స్లో సైన్సు, ఫిక్షను, క్రిమినాలజీకి సంబంధించిన బోల్డ్ బుక్స్ ఉన్నాయి.
మీలో మిస్టర్ నచికేత ఎవరు? నచికేత తనే అన్నట్టు చెప్పాడు. వెల్, నీ ఫ్రెండ్ అంతా చెప్పాడు. You see, కలలను చాలామంది చాలా తేలిగ్గా తీసి పారేస్తారు. కానీ ఈ కలలున్నాయే, అందులో కొన్ని most dangerous. Telepathy, evil spirit ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వాళ్ళు ఈ కలలను కూడా చాలా తేలిగ్గా తీసి పారేస్తారు. ఒక్కో కలకు ఒక్కో అర్థం ఉంటుంది. చీకట్లో ఎవరో లాంతర పట్టుకుని వెళుతున్నట్టు మీకు కలొస్తే ఊహించని ప్రమాదం జరగబోతుందని హెచ్చరిక కూడా. హఠాత్తుగా ఓ బిల్డింగ్ మీ కలలోకొస్తే అది దెయ్యాల నిలయమని కలొస్తే మీ హ్యాపీ లైఫ్లో ఏదో బెటర్ ఎక్స్పీరియన్స్ జరగబోతుందని సూచన. అయితే ఇలాంటి కలలన్నీ ఇలాంటి సూచనలు తెలియజేస్తాయని ఫీల్ అవ్వద్దు. రాత్రివేళ మీ ఆలోచనలు కూడా కలలుగా రావచ్చు. మీ తీరని కోరికలు, మీకిష్టమైన విషయాలు కూడా మీరు కలగనొచ్చు. కొంతమంది ప్రముఖులకొచ్చిన కలలను గమనిస్తే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. ప్లేటో, షేక్స్పియర్, నెపోలియన్ వంటి ప్రముఖులు కూడా ఈ కలల విషయంలో మినహాయింపు కాదు. బహుశా కెనడీ అనుకుంటా. తను హత్య చేయబడతానని అతనికి ముందే తెలుసట. ఇవన్నీ విన్నవి, చదివినవి. అయితే ఈ గ్రేట్ ప్రొఫెసర్ పరమహంస శోధించి తెలుసుకున్న విషయాలు కూడా ఉన్నాయి. మీకు వచ్చిన కలలో అడవి, గెస్ట్ హౌసు కనిపించాయి కదా. మీరా అడవిని బాగా గుర్తు తెచ్చుకోండి, ఆ గెస్ట్ హౌస్ని కూడా. అన్నట్టు మీరు మంచి పెయింటరట కదా, ఆ గెస్ట్ హౌస్ అడవిని ఊహించి బొమ్మ వేయగలరా? వెంటనే ప్రభు చెప్పాడు. మావాడు ఆ అడవి బొమ్మ వేశాడు సార్, గెస్ట్ హౌస్ గుర్తుకు రావడం లేదట. ఐసీ, no problem. ఆ అడవి బొమ్మ ఉంది కదా, అది చాలు. అతని స్ట్రోకును బట్టి, ఆ అడవిని బట్టి ఈజీగా ఇతని సమస్యను సాల్వ్ చేయగలను. You know, నేను చాలా అడవులను పరిశోధించాను, అడవుల్లోని రహస్యాలను ఛేదించాను. మీరు వెంటనే వెళ్ళి క్యాన్వాస్ పట్టరండి. పరమహంస పైపుని నోట్లో పెట్టుకుని ఒక్కసారి పొగ బయటకు వదిలి అన్నాడు. అరగంటలో తీసుకొస్తానని లేచారు. నచికేత గబగబా గదిలోకి వెళ్ళాడు. అతని ఫ్రెండ్స్ కూడా. క్యాన్వాస్ వంక చూసి షాక్ అయ్యాడు నచికేత. అతని కూడా వచ్చిన ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యారు. సరిగ్గా అప్పుడే రామయ్య ఆ గదిలోకి తొంగి చూసి నవ్వుకున్నాడు వికృతంగా. ఒక్క క్షణం నచికేత మనసు కీడును శంకించింది. మిగతా నలుగురు ఫ్రెండ్స్ చేష్టలుడిగి నిల్చుండిపోయారు. రామయ్య! గట్టిగా కేకవేసి పిలిచాడు నచికేత. ఏంటి బాబూ అంటూ రామయ్య నచికేత గదిలోకొచ్చాడు. ఈ క్యాన్వాస్ మీద రంగులేంటి ఇలా చెదిరిపోయాయి? కోపంగా అడిగాడు రామయ్యను నచికేత. రామయ్య అటువైపు చూపించాడు. అటక మీద నుంచి నీళ్లు ధారగా క్యాన్వాస్ మీద పడుతున్నాయి చుక్కలు చుక్కలుగా. సరిగ్గా అటక కింద క్యాన్వాస్ ఉంది. నేల మీద వాటర్ జగ్గు పగిలిపోయింది. మైదర్పిల్లి అటకెక్కి అటక మీదున్న వాటర్ జగ్గుని తోసేసింది. ఆ వాటర్ జగ్గులోని నీళ్లు క్యాన్వాస్ మీద పడ్డాయి. పడితే బొమ్మ పాడైపోతుందని క్యాన్వాస్ మీద పడ్డ నీళ్లని తువ్వాలతో తుడిచా రామయ్య తాపీగా చెప్పాడు. నీకసలు బుద్ధుందా? తువ్వాలతో తుడిస్తే రంగులు చెదిరిపోవా? అయినా అటక మీద వాటర్ జగ్గు ఎవరు పెట్టారు? అనుమానంగా అడిగాడు నచికేత. అది నాకేటి తెలుస్తుంది అంటూ మరో మాటకు అవకాశం ఇవ్వకుండా ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు రామయ్య.
భలే పని మనిషి దొరికాడు నీకు. అయినా అదేంటి అడిగిన దానికి సమాధానం సరిగ్గా చెప్పకుండా వెళ్ళిపోతాడు? అతని వాలకం చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది సూర్యనారాయణ అన్నాడు. అతని పద్ధతే అంత చెప్పాడు నచికేత. అది సరే, ఇప్పుడు ప్రొఫెసర్ గారికి ఏం చూపించాలి, ఎలా చూపించాలి? ప్రభు అనుమానం వ్యక్తం చేశాడు. క్యాన్వాస్ మీద బొమ్మ షేప్ సరిగ్గా కనిపించడం లేదు. Take it easy friend, మళ్లీ ఊహించి ఆ బొమ్మ గీసేయ్ సూరజ్ చెప్పాడు. గుడ్ ఐడియా, వెంటనే గీసేయ్ సూర్యనారాయణ అన్నాడు. ఇంకేంటి ఆలస్యం, మాకు ముందు వేడివేడి టీ తాగించు, బొమ్మ మొదలుపెట్టే, అరగంటలో నువ్వు బొమ్మ గీయగలవు నచికేతను ఉత్సాహపరుస్తూ అన్నాడు విల్సన్. ప్రభు మౌనంగా ఉండిపోయాడు. నచికేత మళ్లీ రామయ్యను కేకేసి అందరికీ టీ పట్టరమని చెప్పి క్యాన్వాసు దగ్గరికి వెళ్ళాడు. ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకున్నాడు నచికేత. రాత్రి తనకు కలలో కనిపించిన అడవిని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించసాగాడు. ఎంత గుర్తు చేసుకుందామని ప్రయత్నించినా గుర్తుకు రావడం లేదు. షిట్, బుల్షిట్ తల విదిల్చాడు నచికేత. ఏమైంది నచి, గుర్తుకు రావడం లేదా? ప్రభు నచికేత పక్కనే కూర్చుని అడిగాడు. అవును ప్రభు, ఎంత గుర్తు చేసుకుందామని ప్రయత్నించినా గుర్తుకు రావడం లేదు. బలవంతంగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించొద్దు, ముందు నువ్వు రిలాక్స్ అవ్వు ప్రభు చెప్పాడు. ఈలోగా రామయ్య టీ ఓ ట్రేలో బిస్కెట్స్ తెచ్చి టీపై మీద పెట్టాడు. వాతావరణం చల్లగా ఉంది. బిస్కెట్స్ తిని టీ సిప్ చేస్తున్నారు ఐదుగురు. నచికేత మనసంతా రాత్రి తనకొచ్చిన కల మీదే ఉంది. లీలగా కూడా గుర్తు రావడం లేదు. నచి, ఎక్కువగా వర్రీ అవకరా సూరజ్ అన్నాడు. నచికేత మాత్రం రాత్రి తనకొచ్చిన కలను గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. 1, 2, 3, సరిగ్గా నాలుగో నిమిషం నచికేత మొహంలో వెలుగు కొట్టొచ్చినట్టు కనిపించింది. లీలగా గుర్తుకొస్తోంది. క్యాన్వాస్ దగ్గరికి వెళ్ళాడు. బ్రష్ చేతిలోకి తీసుకున్నాడు. అతని చెయ్యి క్యాన్వాస్ మీద కదలబోతుండగా రామయ్య కళ్ళు బ్రష్ స్టాండు మీద పడ్డాయి. స్ప్లిట్ సెకండ్ ఎవరో తోసినట్టు బ్రష్ స్టాండు ఒక్కసారిగా పక్క కొరిగిపోయింది. ఆ బ్రష్ స్టాండ్లో ఉన్న రంగులు నేల మీద పడిపోయాయి. బ్రష్ స్టాండు కింద పడ్డ శబ్దానికి ఏకాగ్రతతో రాత్రి తనకు కలలో కనిపించిన అడవిని గీయాలనుకున్న నచికేత డిస్టర్బ్ అయ్యాడు. నేల మీద పడిపోయిన బ్రష్ స్టాండు వైపు చూశాడు. స్టాండు సరిగ్గా లేదా? సూరజ్ అడిగాడు. ఏమో అన్నాడు అనాలోచితంగా నచికేత. ఇంక రంగుల్లేవా? లేవు, నిన్ననే తీసుకొద్దామనుకున్నాను. అయ్యయ్యో, ఇప్పుడెలా? ఒక్క క్షణం అంతా చికాగ్గా అనిపించింది. బ్రష్ను ఓ మూలకి గిరాటేసి మంచం మీద కూర్చుని తల పట్టుకున్నాడు నచికేత. వాట్ యార్, ఇంతలో ఏమైంది అంటూ విల్సన్, సూరజ్, సూర్యనారాయణలు నచికేతకు ధైర్యం చెప్పారు. ప్రభు మాత్రం మౌనంగా ఉన్నాడు. సరిగ్గా 5 నిమిషాల క్రితం టీ తాగి అద్దంలో తన మొహం చూసుకుంటూ ఉండగా రామయ్య తీక్షణంగా బ్రష్ స్టాండు చూడడం గమనించాడు. కొన్ని క్షణాల్లోనే బ్రష్ స్టాండు ఎవరో నెట్టినట్టు కింద పడ్డం ప్రభు నోటీసులోకొచ్చింది.
ఒక్క క్షణం అతని శరీరంలో చిన్నపాటి గగురుపాటు. రామయ్య వైపు చూడడానికే భయం వేసింది. ఇంతటితో ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయిందండి. మరి మన శ్రోతలకి ఈ నవల ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో తెలియచేయగలరు. ఇంకొక పార్టుతో మళ్ళీ రేపు కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.